Welcome to Bharatha Vanitha T V. ఈరోజు మన స్టూడియోకి ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి, రియల్ ఎస్టేట్ రంగంలో రారాజుగా వెలుగొందుతున్న శ్రీ భ్రమర టౌన్షిప్స్ అధినేత గల్లా రామచంద్రరావు గారు మన స్టూడియోలో ఉన్నారు. శ్రీ భ్రమర టౌన్షిప్స్ ద్వారా దగ్గర దగ్గర తొమ్మిది సంవత్సరాల నుండి విజయవంతంగా సుమారు ఎనిమిది వేల మంది కుటుంబాల్లో ఆనందాలు సంతోషాలు నింపి ముప్పైకి పైగా ప్రాజెక్టులను నెలకొల్పి రాష్ట్రంలో అత్యధికంగా సాధారణ ప్రజలకు కూడా వెసులుబాటు కలిగించే విధంగా ఇంటి నివాసాలు కానీ ప్లాట్లు కానీ అందజేయటంలో ప్రజలకు చేరువైన ఆయన ఈరోజు ఆయన శ్రీ భ్రమర టౌన్షిప్ ప్రస్థానం మీద మనకి ఆయన అడుగులు వేసిన విధానం, ఆయన సాధించిన విజయాల గురించి మనతో చర్చించేందుకు సిద్ధంగా ఉన్నారు. ముందుగా గల్లా రామచంద్రరావు గారికి నమస్కారం సార్.
నమస్కారం.
శ్రీ భ్రమర టౌన్షిప్స్ అసలు ఏంటి, శ్రీ భ్రమర అనే నామకరణం అసలు ఎందుకు వచ్చింది మీ మైండ్లో?
శ్రీశైల భ్రమరాంబాదేవి ఆశీస్సులతో మా కంపెనీని మొదలు పెడతాం వల్ల అమ్మవారి పేరుతోనే మొదలుపెట్టాం. శ్రీ భ్రమర టౌన్షిప్స్ ప్రైవేట్ లిమిటెడ్గా పేరు పెట్టడం జరిగింది.
సార్, మొట్టమొదట అసలు మీరు ఈ శ్రీ భ్రమర టౌన్షిప్ అసలు రియల్ ఎస్టేట్ రంగంలోకి ఎందుకు రావాలని అసలు మీరు ఆలోచన చేశారు?
మన దేశంలో చాలా అంటే మధ్యతరగతి మన మధ్యతరగతి ప్రజలు చాలామంది ఎక్కువ. పల్లెటూర్లు నుంచి పట్టణాలు విస్తరించే భాగంలో, పట్టణాలకి మైగ్రేట్ అయ్యే భాగంలో ఎంతోమంది సా సాంప్రదాయ ఇన్వెస్ట్మెంట్ని రియల్ ఎస్టేట్లో పెడతాం చూసాం. అలా రియల్ ఎస్టేట్లో సాంప్రదాయ ఇన్వెస్ట్మెంట్గా వాళ్ళు స్వీకరించి ఇన్వెస్ట్ చేసే కార్యక్రమంలో ఎంతోమంది ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయడం చూసాం. అయితే వాళ్ళందరికీ కూడా వచ్చి మేము కంపెనీ ప్రారంభించే సమయానికి ఎన్నో కంపెనీలు ఏదైతే కమిట్మెంట్ ఇచ్చినాయో ఆ కమిట్మెంట్తో పూర్తి అవ్వక వాళ్ళు ఎవరైతే ఇన్వెస్ట్ చేసే ప్రజలు ఉన్నారో వాళ్ళకి ఆ కమిట్మెంట్లతో పూర్తిగా అందక ఒక అసంతృప్తితో ఉన్న సమయంలో ఇంత అంటే ఒక కుటుంబానికి పునాది, కుటుంబానికి వెన్నుపూస ఆస్తి. ఆ ఆస్తి బాగుందంటే వాడికి ఏమిరా నాలుగు ఎకరాల పొలం ఉంది, లేదంటే నాలుగు సెంట్ల నేల ఉంది, వాడికి ఏమిరా అంటారు. అలా ధైర్యంగా ఒక ఆస్తి ఉందని చెప్పుకునే పరిస్థితిని చెప్పుకో గర్వంగా చెప్పుకోవాల్సిన అంశాన్ని పిల్లనివ్వాలన్నా కూడా వాడికి పలానా ఆస్తి ఉందని చెప్తారు. ఇలా ఒక మన బా మన మనలో మన కుటుంబంలో మన మన సమాజంలో మిళితమైన ఒక రియల్ ఎస్టేట్ దాన్ని ఒక క్రమ క్రమ పద్ధతిలో ఒక క్వాలిటీతో డెవలప్ చేసి కనుక మనం అందజేస్తే కస్టమర్లకి మంచి అప్రిషియేషన్ వస్తుంది, వాళ్ళు నమ్ముకున్న ఇన్వెస్ట్మెంట్కి మంచి పెట్టుబడికి మంచి రిటర్న్స్ ఇవ్వగలుగుతాం. అలాగే ఇది ఒక మంచి ఉపాధిగా ఎన్నో వేల మందికి అవకాశాన్ని కలిగించగలుగుతాం, ఇది ఒక ఇండస్ట్రీని డెవలప్ చేయగలుగుతాం అనేది మేము భావించి రియల్ ఎస్టేట్లో రావడం జరిగింది.
మీ ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత స్టార్టింగ్లో ఎన్ని ఎకరాలతో మీరు మీ ప్రస్థానాన్ని మొదలుపెట్టారు?
చాలా విచిత్రంగా ఉంటుంది. కేవలం ఒక్క ఎకరం ఒక్క ఎకరం లేఅవుట్తో స్టార్ట్ చేసాం. రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున దసరా రోజు మన అమరావతి, ఆంధ్రప్రదేశ్ ప్రజల కలల రాజధాని అమరావతి శంకుస్థాపన రోజు, అదే రోజు అదే ముహూర్తానికి ప్రారంభించిన సంస్థ శ్రీ భ్రమర టౌన్షిప్ ప్రైవేట్ లిమిటెడ్. ఒక్క ఎకరంతో మొదలయ్యి ఇవాళ నూట ఇరవై ఎకరాల పైగా నో సింగిల్ లేఅవుట్ అప్రూవల్ తెచ్చిన సంస్థగా గత ఐదేళ్లలో రెండు లేఅవుట్లు నూట ఇరవై ఎకరాల పైగా లేఅవుట్లు తెచ్చాం మేము. మల్టిపుల్ చిన్న దానికంటే తక్కువ స్థాయిలో ముప్పై లేఅవుట్లు తీసుకొచ్చాం, అప్రూవ్డ్ లేఅవుట్లు. అప్పు కేవలం అప్రూవ్డ్ లేఅవుట్లు మాత్రమే చేస్తూ రేరా అప్రూవల్తో చే సహా పూర్తి అనుమతులతో చేస్తున్న సంస్థగా ఇవాళ పూర్తి స్థాయిలో మారడం జరిగింది.
సార్, ఇప్పుడు రెండు వేల పదిహేను నుంచి ఇప్పటికీ చూసుకుంటే మీకంటే ముందు పెద్ద పెద్ద వ్యవస్థలు, సంస్థలు ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ముందంజలో ఉన్న మీరు ఇంత తక్కువ సమయంలో ఎందుకని ఇలా ప్రజలకి ఇంత దగ్గర చేరువైంది శ్రీభ్రమర టౌన్షిప్స్?
మహాభారతంలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు నాగరికత పెరిగే కొంది పాత నీరు వెళ్ళిపోయి కొత్త పునాదులు ఏర్పడితేనే సమాజం చాలా అందంగా ఆనందంగా ఉంటుంది. ఈ కొత్త సమాజానికి వాటి అవసరాల మేరకు అవసరం వాటి యొక్క అవసరాలు తీర్చడానికి రియల్ ఎస్టేట్లో పెట్టుబడి కేవలం అది ఒక పెట్టుబడి మాత్రమే కాకుండా వాళ్ళకి చక్కని ఇల్లు కట్టుకోవాలంటే వసతిలాగా ఒక ఎప్పుడో మన డే టు డే లైఫ్లో రోజు పని మీద మనం ఆఫీసులకో లేదంటే మన కార్యకలాపాలకో వెళ్ళి సాయంత్రం ఇంటికి వస్తే అది సేద తీర్చే తల్లిలాగా మనం అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి, చేయాల్సిన పరిస్థితులు వచ్చినాయి కాబట్టి, అలా అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి పాత ఏదైతే పాత పద్ధతుల్లో మూస పద్ధతుల్లో చేసిన సంస్థలన్నీ వెనక్కి వెళ్ళిపోయి అధునాత అధునాతన పద్ధతుల్లోనే మాత్రమే చేస్తున్న సంస్థలు మాత్రమే ఈ రోజున ముందుకు వెళ్తూ ఉండడం చూస్తున్నాం మనం. అలా వాటన్నిటిలో అగ్రగామిగా ముందుకు వెళ్ళాలనే లక్ష్యంతో అన్ని వసతులతో నా ఉత్తమమైన నాణ్య నాణ్యతతో శ్రీ భ్రమరా టౌన్షిప్స్ ముందుకు వెళ్తూ ఉంది.
సార్, ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కొత్త కొత్త సంస్థలు ఇక్కడికి వచ్చాయి, ఈ రాజధాని కేంద్రంగా అయితేనే లేకపోతే చుట్టుప్రక్కల జిల్లాల్లోకి. వీటన్నిటిని హై టెక్నాలజీ, నాణ్యత కానీ వీటన్నిటిని ఎక్కువ ప్రజల్లోకి తీసుకుపోయే పరిస్థితి ఉంది. వాటన్నిటిని ఢీకొట్టే విధంగా ఎలాంటి ప్రణాళికలు, ఎలాంటి అధునాతనమైన ప్రణాళికలతో మీరు ముందుకెళ్తున్నారు అసలు?
ఇవాళ మీ మేము రెండు సెగ్మెంట్లలో ముందుకు వెళ్తున్నాం. ఒకటి పురా providing urban amenities to rural areas అని అబ్దుల్ కలాం గారి మానస పుత్రిక. అంటే పల్లెటూర్లే పట్టు పట్టుకొమ్మలు మన దేశానికి, అనే దాని నుంచి పల్లెటూర్లు పట్టుకొమ్మల్లాగా ఉండాలి అంటే అక్కడ డెవలప్మెంట్ జరగాలి. అందుకే ఆయన providing urban amenities to rural areas అనే కాన్సెప్ట్ తోటి ఆ రూరల్ ఏరియా స్ట్రెంగ్తన్ చేసే విషయం మీద ఉపాధి, సామాజిక డెవలప్మెంట్ ఇవన్నీ కూడా దాంట్లోనే నిర్దేశించడం జరిగింది. వాటిల్లో కొంత పార్ట్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము రూరల్ ఏరియాస్ అయిన పిడుగురాళ్ళ, వినుకొండ, మెదరమెట్ల, కనిగిరి, మార్కాపురం లాంటి రూరల్ ఏరియాల్లో కూడా మంచి మంచి ప్రాజెక్టులు చేస్తూ అక్క ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కేవలం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం, ఒక మంచి లైఫ్ స్టైల్ కోసం వేరే వేరే సిటీలకి మైగ్రేట్ అవ్వాల్సిన అవసరం లేకుండా అన్ని అనుమతులతో అన్ని వస్తువుల్ని అక్కడే మన భ్రమరా ప్రాజెక్టుల రూపంలో కల్పించడం ద్వారా మేము అక్కడ ఉత్తమమైన ఈ మీరు చెప్పిన టెక్నాలజీని వాడి ఇవన్నీ వాడి మనమే అడ్వాన్స్గా ఆ ఏరియాల్లో మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తాం ముందుకు వెళ్ళడం వల్ల మనం ముందుంటున్నాం.
సార్, శ్రీభ్రమర టౌన్షిప్స్ అంటే సాధారణ ప్రజలకు అందుబాటులో ఉంటుందా, లేకపోతే హై లెవెల్ పీపుల్ ఓన్లీ దీనికి అర్హుల?
అదే మీ ఇంతకుముందు రెండు సెగ్మెంట్లు అని చెప్పా. ఒక సెగ్మెంట్ పురా, రెండో సెగ్మెంటు అర్బన్ ఏరియాల్లో చేస్తున్న ప్రాజెక్ట్స్. విజయవాడ, గుంటూరు లేదంటే ఒంగోలు లాంటి మెట్రో మన సిటీ మన మన ఈ ముఖ్యమైన మూడు సిటీల్లో మేము అర్బన్ ప్రాజెక్టులు చేస్తూ ఉన్నాం. వాటిల్లో మాత్రం underground drainage, underground electricity లాంటి ప్రీమియం ఎమ్యూనిటీస్తో మనం అభివృద్ధి చేయడం వల్ల అక్కడ కాస్త కాస్ట్లీగానే అనిపిస్తుంది. ఏదైతే పురా ప్రాజెక్టులు ఉంటాయో అక్కడ సాధారణ గేదె పాలు పో పాలు తీసు పాలు తీసుకొని కేంద్రానికి పోసి నెల నెల ఇంత కట్టుకోగలిగే తల్లి కూడా మన దాంట్లో కొనగలుగుతారు, చిన్న ఆఫీస్ బాయ్ కొనగలుగుతారు. అన్ని అనుమతులు ఉండటం వల్ల బ్యాంకులు చక్కగా లోన్లు ఇస్తున్నాయి. కేవలం సాధారణమైన ఎంప్లాయీ కూడా, సాధారణమైన చిరు వ్యాపారి కూడా, ఒక చిన్న రైతు కూడా కొనగలిగేలాగా ఈ మన రూరల్ ప్రాజెక్టులో ఉన్న అవకాశం అందరికీ అందుబాటులో ఉంటుంది.
సార్, ఇప్పుడు ఇన్ని రూరల్ వాళ్ళకి అర్బన్ వాళ్ళకి రకరకాలుగా విభజించి మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారా మేము టౌన్షిప్స్ ఏర్పాటు చేస్తున్నారు. సామాన్య ప్రజలకి ఎలాంటి నమ్మకం, భరోసా వస్తుంది మన శ్రీభ్రమర టౌన్షిప్కి?
చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎప్పుడైతే మేము ఒక పాలసీ అంటే రెండు వేల ఇరవై నుంచి ప్రతి ప్రాజెక్టులో ప్రతి ప్రాజెక్టులో ఇరవై శాతం ఇళ్ళు కట్టాలి అనే స్వీయ నిబంధన మేము పెట్టుకున్నామో అప్పటి నుంచి ప్రతి ప్రాజెక్టులో మేము ఇల్లు కడుతున్నాం. ఇవాళ మేము అన్ని ప్రాజెక్టులు కలిపి సుమారుగా పన్నెండు వందల ఇండిపెండెంట్ హౌసులు, డూప్లెక్స్ హౌసులు, విల్లాసు వాటి రూపంలో పన్నెండు వందల ఇల్లు కడుతున్నాం మేము. అంటే ప్రతి ప్రాజెక్టులో ఇరవై శాతం లోపు మేము ఇల్లు కడతాం వల్ల అక్కడ ఇళ్ళలో ఇళ్లలో జనాలు స్థిర నివాసం రావడం వల్ల హ్యాబిటేషన్ స్టా హ్యాబిటేషన్ స్టార్ట్ అయిపోయి ఆ ప్రాంతంలో రేట్లు పెరగడం మొదలైనవి. ఆ పెరగడం మొదలవడం వల్ల దాంట్లో పెట్టుబడిగా పెట్టిన ప్రజలకి ఇన్వెస్ట్మెంట్ మీద రిటర్న్స్ రావడం మొదలైనవి. కాబట్టి చక్కగా రిటర్న్స్ రావడం వల్ల ఆనందంగా ఉన్నారు. అలాగే ఇల్లు కట్టుకొని ఉండటానికి పక్కన తోటి నైబర్స్ నైబర్హుడ్ ఉండటం వల్ల రెండు రకాలుగా కూడా ఆనందంగా ఇవాళ మా కస్టమర్లు ఉన్నారు.
సార్, ఇప్పుడు <clears throat> మీరు ఎంచుకున్న టౌన్షిప్లో బాగా పోటీతత్వం ఉంటుంది. ఇన్ని సంస్థలను తట్టుకొని ఎలా ఎలా ముందుకు మీరు సాగారు అసలు?
వాస్తవంగా చెప్పాలంటే నాకు తెలిసి ఏ ఇండస్ట్రీలో కూడా పోటీ లేదు. ఎందుకంటే ఎప్పుడైతే మీరు నీతి నిజాయితీగా నిబద్ధతతో ఉన్నత ప్రమాణాలు మీ ప్రొఫెషన్ మన ప్రొఫెషన్లో మనం పాటిస్తామో అలా ప్రా పాటించే వాళ్ళకి చాలా తక్కువ పోటీ ఉంది. అలా పోటీ ఉన్నా కూడా అది పోటీ కాదు. ఎందుకంటే ఇలాంటి తత్వం ఉన్నవారు ఎదురు వ్యక్తులైనా పోటీదారులైనా కూడా వాళ్ళు కూడా ఇదే ఇదే విధానాన్ని ప్రోత్సహిస్తారు కాబట్టి ఇది కలిసి ఎదిగే తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి ఇది పోటీ కాదు. ఇది ఉన్నా కూడా, ఆ పోటీ ఉన్నా కూడా ఈ పోటీ సమాజానికి ప్రతి ఒక్కరికి చాలా మంచిది, మంచి చేస్తుంది.
సార్, ఇప్పుడున్న ప్రపంచ పోటీ ప్రపంచంలో ఈ రియల్ ఎస్టేట్ రంగంలో యువతకు మీరు ఏం సూచించదలుచుకున్నారు?
చాలామంది యువత బాగా చదువుకొని రకరకాల ఉద్యోగాల కోసం, వ్యాపారాల కోసం ఇతర నగరాల్లో, ఇతర దేశాల్లో నివసిస్తూ ఉన్నారు. వీరందరూ కూడా ప్రతి ఒక్క ప్రతి పట్టణానికి దగ్గర దరిదాపుల్లో ఉన్న పల్లెటూర్ల నుంచో లేదా ఆయా పట్టణాల నుంచో వీరందరూ కూడా ఉన్నత చదువుల తర్వాత ఉద్యోగ ఉద్యోగాలకై ఉపాధికై ఇతర దేశాలు, ఇతర నగరాలు ఉంటున్నారు.
వీరందరూ ఏమి వాళ్ళ తల్లిదండ్రుల్ని.
వీరందరూ ఏమి వాళ్ళ తల్లిదండ్రుల్ని ఒక మంచి వాళ్ళు వాళ్ళు చక్కగా చక్కని ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఉంటున్నారు పిల్లలు. తల్లిదండ్రులు కూడా అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ప్రొవైడ్ చేయాలి, మంచి ఇల్లు, మంచి స్థలము ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఆ మైగ్రేషన్లో భాగంగా ఇవాళ మన ప్రాజెక్టు లాంటి ఎంచుకొని వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. అయితే ఈ విధానం ఈ విధానంలో మేము చాలా బాగా రెస్పాన్స్ చూసింది ఈ IT software ఇండస్ట్రీలో ఉన్న పిల్లలు, అలాగే రకరకాల కోర్ కోర్ జాబుల్లో ఉన్న వాళ్ళు, బాగా ఎడ్యుకేటెడ్ పీపుల్, వీళ్ళందరి నుంచి కూడా ఉత్తమమైన రెస్పాన్స్ మేము చూస్తూ ఉన్నాం. వీళ్ళు ఈ టైప్ ఆఫ్ ప్రాజెక్ట్స్ని బాగా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. మీ వీళ్ళ మిగతా వాళ్ళందరూ కూడా వీళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ, ఎందుకంటే చక్కగా కా చుట్టూ కాంపౌండ్ వాల్ ఉండి కం కంపల్సరీగా లోపల మంచి సెక్యూరిటీ ఉండి, లోపల అన్ని చక్కని తారు రోడ్లు ఉండి, వాకింగ్ ట్రాక్లు వాకింగ్ ట్రాక్లు ఇవన్నీ ఉండి ఒక గేటెడ్ కమ్యూనిటీలు, ఒక శాటిలైట్ టౌన్షిప్ లాంటి గేటెడ్ కమ్యూనిటీల్లో మాత్రమే భవిష్యత్తు ఉంది. కాబట్టి ఈ భవిష్యత్తుని ముందుగానే గుర్తించి, ఎందుకంటే ఇవాళ మెయింటెనెన్స్ పాత రోజుల్లో మన చిన్నపిల్లలప్పుడు మన పిల్లలు చక్కగా రోడ్లోంచి అన్ని వీధుల్లో వెళ్ళి ఆడుకోవటం, మనం భోజనానికి రావడం, లేదా స్కూల్కి వెళ్ళిపోవడం రావడం, లేదా మన బంధువుల ఇంటికి వెళ్ళి రావడం ఇలా జరుగుతూ ఉండేది. ఇవాళ మనం గమనించండి, మనం డోర్ తీసి మన పిల్లవాడు బయటికి వెళ్తుంటే మన మన ధైర్యంగా ఉండగలుగుతున్నామా?
ఖచ్చితంగా మన పిల్లవాడు బయటికి వెళ్ళాలంటే మన ధైర్యంగా ఉండలేకపోతున్నాం, అయ్యా నేనే తీసుకెళ్తాననే పరిస్థితి ఉంది. కాబట్టి గేటెడ్ కమ్యూనిటీలు అవసరం. ఆల్రెడీ మెట్రో సిటీల్లో గుర్తించి మంచి మంచి గేటెడ్ కమ్యూనిటీలు అందుబాటులోకి వచ్చినాయి. అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇవాళ రూరల్లో కూడా అందించడం వల్ల భవిష్యత్తు అంతా కూడా గేటెడ్ కమ్యూనిటీల రూపంలో మారబోతుంది. కాబట్టి ఒక అడుగు ముందుకు వేసి త్వరపడండి మీ అందరికీ సూచనలు ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఇంత పోటీ ప్రపంచంలో ఒక ఐదు ఒక ఎనిమిది తొమ్మిదేళ్ల నుంచి సవ్యంగా సాగుతున్న శ్రీభ్రమర టౌన్షిప్ మీద సడన్గా కొన్ని ఆరోపణలు వచ్చింది. ఏంటి దీని వెనకున్న అంటే ఈ కారణాలు ఏంటి అసలు?
సహజంగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో, రాజకీయ రంగంలో, సినిమా ఇండస్ట్రీలో వీటిల్లో ఉచ్చ నీచాలు చాలా తారాస్థాయిలో అధపాతాళంలో రెండూ ఉంటాయి. దీంట్లో ఎవరైతే లిటిగెంట్ మైండ్ కలిగి ఉంటారో ఆరోపణలు చేయడానికి సిద్ధంగా ఉంటారు. ప్రతి ఆరోపణని ఎదుర్కోవడానికి కావాల్సిన నీతి, నిజాయితీ, గుండె ధైర్యం పుష్కలంగా ఉన్న మాకు దేనికే దే ఏ దేని ముందైనా మేము ఫేస్ చేయగలము. ప్రతి విషయాన్ని కూడా మేము చూపించగలము. రికార్డు పరంగా అన్ని రకాలుగా మేము వెరీ క్లియర్గా ఉండడం వల్ల మాత్రమే మేము చాలా విపత్కర పరిస్థితులు ఫేస్ చేశాము. లాస్ట్ టైము ఎప్పుడైతే నోట్లు రద్దప్పుడు మేము పడిపోలేదు, మా ఎందుకంటే మా కస్టమర్లు అండదండలు మాకు పూర్తి స్థాయిలో ఉన్నాయి. అలాగే లాస్ట్ గవర్నమెంట్ మారి మారి ఒక్కసారి అమరావతి శ్మశానంగా పోల్చినప్పుడు అమరావతి మీద డిపెండ్ అప్పటికీ మేము భయపడలేదు. అలాగే మమ్మల్ని ఎంతో ఎన్నో వేధింపులకు గురైనా కూడా గత ప్రభుత్వ కాలంలో కూడా అన్నిటికీ ఎదిరించి ప్రతిదానికి సానుకూలంగా మేము స్పందించి మా కస్టమర్లకి అండగా మేము నిలబడటానికి, వాళ్ళు మాకు అండగా నిలబడటానికి ప్రతి ప్రతి సిచ్యువేషన్లో ఒకళ్ళొకళ్ళు కలిసి ఉన్నాం. అయితే ఆరోపణలు వచ్చిన మాట వాస్తవం. ఈ ఆరోపణలో విషయం లేకపోవడం వల్ల మాత్రమే ఇవాళ వాళ్ళు లీగల్గా ముందుకు వెళ్ళలేని పరిస్థితి. దాని విషయంలో మేము లీగల్గా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది.
సార్, ఇది రాజకీయ విమర్శలు అనుకోవచ్చా, లేకపోతే ఈ టౌన్షిప్లో రియల్ ఎస్టేట్ రంగం తరపున వచ్చిన విమర్శలుగా భావించవచ్చా?
వ్యాపారం అనేది చాలా సునిశ్చితమైన అంశం. ఎందుకంటే ఒక వ్యాపారాన్ని ఒక వేల మంది ఉద్యోగాలకు ఇచ్చే ఒక సంస్థని నిలబెడతాం చాలా కష్టం. ఇప్పుడు చిన్న విషయం మీరు గమనిస్తే ఈ మధ్య రీసెంట్గా సినిమాల్లో చిన్న కత్తి తీసుకొని విలన్లు పొడుస్తూ ఉంటాడు హీరో, బాగా పొడవడం చూపిస్తున్నారు. చాలా సినిమాల్లో నరిగేయడం, పొడవడం చూపిస్తున్నారు. ఒక పుండుని మానిపించడం ఒక డాక్టర్కి ఎంత కష్టమో, ఒక ప్రాణాన్ని నిలబెడతాం ఒక డాక్టర్కి ఎంత కష్టం, వైద్యుడికి ఎంత కష్టమో, ఇవాళ ఒక సంస్థను నిలబెడతాం కూడా ప్రతి ఒక్కరికి ఎంతో సున్నితమైన అంశం ఇది. కానీ తేలిగ్గా ఆరోపణ చేసి మన గుడ్డగాల్చి మీదేసి చక్కగా మన వినోదం చూస్తున్నట్టుగా ఇవాళ కొంతమంది తయారయ్యారు. కానీ వేల మందికి వందల మందికి ఉపాధినిచ్చే ఒక ఇండస్ట్రీని పడేయటం, ఆ పడేయాలని ఆలోచించడం చాలా దుర్మార్గం, సహేతుకం కాదనేది తెలియజేస్తా ఉన్నా. ఇది రాజకీయమా లేదంటే వేరేదా అంటే దీంట్లో రాజకీయ కోణం ఉండి ఉండొచ్చు, లేదా ఏదో ఒక లిటిగెంట్ యొక్క అత్యాశ కూడా దీంట్లో ఉండి ఉండొచ్చు. కాబట్టి అది ఏది ఏమైనప్పటికీ భ్రమరా చాలా నిబ్బరంగా నిర్భయంగా ముందుకు వెళ వెళ వెళ్ళగలదనేది నేను మీ అందరికీ తెలియజేస్తున్నా.
సార్, రీసెంట్గా మనకి గత వారంలో మన ఆంధ్రప్రదేశ్లో వరదలు బాగా వచ్చాయి. విజయవాడ సైతం సగం మునిగిపోయిన పరిస్థితి. ఈ ఇది ఇది ఈ ఎఫెక్ట్ ఏమన్నా మీ రియల్ ఎస్టేట్ రంగం మీద కానీ మీ శ్రీభ్రమరకు కానీ ఎలాంటి ఏమన్నా ఇబ్బంది కలిగే పరిస్థితి ఉందా?
తాత్కాలికంగా అది అంత పెద్ద ఫ్లడ్ రావడం అనేది మన రాష్ట్రంలో చాలా దయనీయమైన అంశం. అది కూడా నిరంతరం మేము విజయవాడలో కార్యకలాపాలు చేస్తూ ఉంటే మా మా దాంట్లో మా కస్టమర్లు, మా మార్కెటింగ్ మిత్రులు ఎంతోమంది కూడా వరదల్లో చిక్కుపోయి ఉన్నారు. వారే కాకుండా సాధారణ ప్రజలు చాలామంది ఆ సింగనగర్ కానీ లేదంటే చాలా ఏరియాల్లో ఇలా చా మల్టిపుల్ లొకేషన్స్లో విజయవాడలో చాలా దారుణమైన వరదలు ఫేస్ చేయడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ మునిగిపోయి ఫుడ్ వండుకోవడానికి అవకాశాలు లేక, కనీసం కమ్యూనికేషన్ చేయడానికి పవర్ లేక, చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, షుగర్ పేషెంట్లు, ప్లస్ ఆ వరద వల్ల వచ్చే విషసర్పాలు, రకరకాల జంతువుల వల్ల అన్ని రకాలుగా వాళ్ళు రోజుల తరబడి చాలా ఇబ్బందులు ఫేస్ చేశారు. ఆ బాధను చూస్తుంటే మనకు వ్యాపారం తాత్కాలికంగా లేకపోయినా పర్వాలేదు, ఏమి లేకపోయినా పర్వాలేదు, మనం ముందు కోవిడ్ పరిస్థితుల్లో ఎలాగైతే రియాక్ట్ అయ్యి మనం ప్రజలకు సేవ సేవ అందించామో అలా భ్రమరా ట్రస్ట్ తరపున కూడా మేము సేవలు అందించాలని మేము రోజు ఫుడ్ కానివ్వండి, వాటర్ క్యాన్లు కానివ్వండి, వాటర్ ప్యాకెట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా భ్రమరా ట్రస్ట్ సామర్థ్యం మేరకు సప్లై చేయడం జరిగింది. అంతేకాకుండా మా నియోజకవర్గం నుంచి కూడా, మా మేము ఉండే నియోజకవర్గ ప్రాంతం నుంచి కూడా చాలామంది దాతలు కూడా ముందుకొచ్చి వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించడం జరిగింది. విజయవాడలో ఉన్న మా మార్కెటింగ్ టీము ప్రతిరోజు కూడా, మా మార్కెటింగ్ టీం కానీ, మా డైరెక్టర్లు కానీ, మా పార్ట్నర్లు కానీ ప్రతిరోజు కూడా ఈ వరద సహాయక చర్యల్లో పాల్గొని ప్రతిరోజు జన ప్రజల కోసం ఈ స్టిల్ ఈ రోజు కూడా కష్టపడతానే ఉన్నారు. కాబట్టి అలాంటి పరిస్థితి రాకూడదు. అలాంటి పరిస్థితుల్లో మేము వ్యాపారం గురించి ఆలోచించకూడదు. కాబట్టి ఇవన్నీ సర్దుబాటు అవుతాయి. ఎందుకంటే మన సునామీనే తట్టుకొని నిలబడింది, హుదూతునే తట్టుకొని నిలబడింది వైజాగ్, పెద్ద పెద్ద భూ భూకంపాలను తట్టుకొని నిలబడతాం. కాలం అనేది చాలా గొప్ప మందు. త్వరలోనే వాళ్ళందరికీ మంచి రోజులు వస్తాయని, భవిష్యత్తులో అన్ని వ్యాపారాలు బాగుంటాయని, ప్రజలందరూ బాగుంటారని ఆశిస్తున్నాం.
సార్, ఇప్పుడు ఈ వరదలో మన రాజధాని కానీ చంద్రబాబు సీఎం చంద్రబాబు నాయుడు కానీ మునిగిపోయినాయి అనేది కొంత సమాచారం ఉంది. అది మీరు దగ్గరుండి విజయవాడలో పర్యటించారు కాబట్టి ఎంతవరకు దీని మీద నష్టం మనకు రియల్ ఎస్టేట్ పరంగా ఏమైనా ఉంటుందా? ఈ మునిగిపోయిన దానివల్ల భవిష్యత్తులో ఇక్కడ రియల్ ఎస్టేట్లో సెటిల్ అవ్వాలనుకున్నా, రియల్ ఎస్టేట్ చేయాలనుకున్నా ఇబ్బంది ఏమైనా ఉంటుందంటారా? ఈ వరద ముప్పు భవిష్యత్తులో కూడా ఏమైనా ఉంటుందంటారా? అసలు ఉందా లేదా ముప్పు?
చాలా సింపుల్ అండి. చాలామంది అమరావతి మునిగింది, రాజధానిలో రేట్లు తగ్గినాయి, ఆయా ప్రాంతంలో రియల్ ఎస్టేట్ ప్రజెంట్ కాస్త మందంగా ఉంది, అది మునిగింది, ఇలాంటి పదాలు వాడుతున్నారు. అయితే గమనించాల్సింది ఏంటంటే మనం ఒక ఇల్లు, మేము అంటే లేఅవుట్లో మాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మేము ఒక ఇల్లు కడుతున్నాము అంటే ఆ ఇల్లుకి ఎంత ఫౌండేషన్ వేయాలి, ఆ రోడ్డు ఎంత లెవెల్ పెట్టాలి, దాని తర్వాత ఇల్లు ఎంత పెట్టాలి, గతంలో ఆ ఏరియాలో వాటర్ లెవెల్స్ మెయింటెనెన్స్ ఏంటి, ఇవన్నీ వెరిఫై చేసుకొని దానికి తగ్గట్టుగా మేము రోడ్డు హైట్ లేపుకొని తర్వాత ఆ ఇల్లు హైట్ లేపుకొని కడతాం. అయితే ఆ లేఅవుట్ మొత్తం కూడా అలాగే మేము దానికి తగ్గట్టుగా డిజైన్ చేస్తాం. డ్రైనేజ్ నెట్వర్క్ ఎటు పంపించాలి, ఫస్ట్ పొలంగా ఉన్నప్పుడు వాటర్ మొత్తం వస్తుంది, దాన్ని డ్రైనేజ్ నెట్వర్క్ డెవలప్ చేసిన తర్వాత ఆ డ్రైన్లో వాటర్ ఎటు పోవాలి అటే పోయిద్ది, మీరు ఎక్కమన్నా పైన ఎక్కదు గ్రావిటీ. మే అలాగే అమరావతి అనే ఒక పెద్ద గవర్నమెంట్ లేఅవుట్ డెవలప్ అవుతూ ఉంది. అంటే ప్రజలకి ప్రజల స్థానం, ప్రజా రాజధాని, ప్రజల లేఅవుట్ అది రాజధాని, అది దాని లేఅవుట్ రూపంగా చూస్తే అది డెవలప్ అవుతూ ఉంది. డెవలప్ అయిన తర్వాత ఎలక్ట్రిసిటీ కానీ లేదా ప్లంబింగ్ కానీ డ్రైనేజ్ నెట్వర్క్ కానీ ప్రతిదీ కూడా ఆర్గనైజ్డ్ వేలో దాన్ని డిజైన్ చేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తారు. చేసిన తర్వాత వాటర్ ఉండటం అనేది సహజంగా జరగదు. ఇవాళ మీరు గమనిస్తే బొంబాయి మునిగిపోతుంది, ఢిల్లీ మునిగిపోతుంది, హైదరాబాద్ మునుగుతుంది, బెంగళూరు మునుగుతుంది ఫ్లడ్స్కి. అలాంటి పరిస్థితి భవిష్యత్తులో డెవలప్ అయిన తర్వాత అమరావతికి ఉండనే ఉండదు. ఎందుకంటే ఇది వెల్ డిజైన్, వంద రాబోయే వందేళ్ళ నూట యాభై ఏళ్ళ దృష్టిలో పెట్టుకొని, గతంలో వందేళ్ల నుంచి వస్తున్న వరదలను దృష్టిలో పెట్టుకొని డిజైన్ చేసిన అమరావతి అది. కాబట్టి తాత్కాలికంగా ఇవాళ పొలం మీద నీళ్లు ఉన్నాయనో అమరావతి మునిగిద్దనో పిచ్చి ఆలోచనలు చేసి పిచ్చి పిచ్చిగా థాట్స్ రన్ చేసి ఇవాళ ఇండస్ట్రీని డ్యామేజ్ చేయాలనుకోవడం మాత్రం దుర్మార్గంగా మేము భావిస్తాం.
సార్ ఓకే, ఈ శ్రీభ్రమర టౌన్షిప్సే కాకుండా ప్లస్ వైద్యపరంగా కూడా మీరు సేవలు అందిస్తున్నారు. కొత్తగా ఒక హాస్పిటల్ని ప్రారంభించి సేవలు అందించాలని భావించారు. ఎందుకని అలా ఆ వైపు కూడా ఎందుకు అడుగులు వేశారు?
జనరల్గా మా వైఫ్కి సర్వీస్ సెక్టర్ బాగా ఇంట్రెస్ట్. అంటే ఆమె ఫస్ట్ నుంచి ఎడ్యుకేషన్లో సర్వీస్ కానీ టీచర్గా పనిచేసి గతంలో టీచర్గా చేయటం, అలాగే సర్వీస్లో పేదవాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయగలగటం ఆలోచిస్తూ ఉంటుంది. నేను బిజినెస్ చేయడం నాకు బాగా ఇంట్రెస్ట్. ఆమె ఏమంటారంటే నా పోర్షన్ సర్వీస్ చేస్తా, నీ పోర్షన్ నువ్వు బిజినెస్ చేసుకో. డెఫినెట్గా మేము బిజినెస్లు చే వికాస్ హాస్పిటల్ అని గుంటూరులో ఉత్తమమైన ప్రమాణాలతో మంచి డా బాగా ఎక్స్పర్ట్స్ అండ్ డాక్టర్లతో వికాస్ హాస్పిటల్స్ ప్రారంభించడం జరిగింది. దాంట్లో మా డైరెక్టర్గా మా వైఫ్ గల్లా మాధవి గారు కూడా ఉండటం వల్ల ఆమె సర్వీస్ చేయడానికి ఆమె ఇంట్రెస్ట్ మేరకు హాస్పిటల్ పెట్టడం జరిగింది. అట్ the same time మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లస్ మంచి ఈ మిషనరీ తోటి మంచి మీ క్వాలిటీ హాస్పిటల్ని డెవలప్ చేయడం జరిగింది, అందుబాటులో తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు శ్రీభ్రమర టౌన్షిప్ ఒక విధంగా సేవలు అందిస్తూ ముందుకెళ్తున్న టౌన్షిప్ ద్వారా వైద్య రంగంలో కూడా అడుగులు వేశారు. ఎందుకు సడన్గా పొలిటికల్లోకి ఎంట్రీ అవ్వాల్సి వచ్చింది?
మేము చాలా స్మాల్ ఫ్యామిలీ నుంచి రావడం వల్ల సొసైటీలో చాలా కింద నుంచి పైదాకా అన్ని లేయర్లలో ఎక్కడెక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో గమనించడం వల్ల నిజాయితీగా మేము ప్రతి ఒక ఒక కాన్స్టిట్యున్సీని కనుక మనం బాగా అభివృద్ధి చేస్తే, మేము లేఅవుట్లు బాగా అభివృద్ధి చేయడం వల్ల మమ్మల్ని చూసి, మా లేఅవుట్ చూసి కొన్ని వందల మంది డెవలపర్లు వాళ్ళ లేఅవుట్లు డెవలప్ చేస్తున్నారు. మీరు మీరు ఏ టౌన్ అనేది గమనించండి. ఇప్పుడు సపోజ్ వినుకొండ తీసుకుంటే మా లేఅవుట్ మేము అక్కడ వెయ్యక ముందు వినుకొండ, మేము వేసిన తర్వాత వినుకొండ. వినుకొండలో జెనిసిటీ స్టార్ట్ చేయక ముందు మిగతా రియల్టర్లు కూడా అక్కడ ముగ్గు పోసి రాళ్ళు వేసి లేఅవుట్లు ప్లాట్లు అమ్మేవాళ్ళు. ఎప్పుడైతే డెవలప్మెంట్స్ ఇలా ఉంటాయి అని ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ మేము పరిచయం చేశామో, మిగతా లే మిగతా రియల్టర్లు ప్లాట్లు అమ్ముకోవడం అసాధ్యమయ్యి వాళ్ళు వాళ్ళ తారు రోడ్లు వేయటం, కాంపౌండ్ వాళ్ళు కడతాం, దానికి ఒక చిన్న చిన్న ఆర్చీలు కడతాం మొదలుపెట్టారు. అంటే మార్పు మొదలైంది. ఆ మార్పు తీవ్రంగా మొదలైంది. అది సమాజానికి మేలు చేస్తుంది. అలాంటి మేలే సొసైటీలో చేయాలి అంటే నీతి నిజాయితీతో కాన్స్టిట్యున్సీని మోడల్ కాన్స్టిట్యున్సీగా ఎంచుకొని దాన్ని బాగా అభివృద్ధి చేసి మిగతా వాళ్ళందరికీ ఇన్స్పిరేషన్ ఇన్స్పైర్ అయ్యి ఆ కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీలు కూడా అభివృద్ధి చేసుకునే స్థాయిలో చెయ్యాలి అనే ఒక ఆలోచన వల్ల మేము రాజకీయంలోకి వచ్చి కాన్స్టిట్యున్సీని ఎంచుకోవడం జరిగింది. అది కూడా మాకు అధిష్టానం అవకాశం ఇచ్చింది.
అంటే అభివృద్ధికి శ్రీ భ్రమరాతో శ్రీకారం చుట్టారనుకోవచ్చా
ఖచ్చితంగా శ్రీ భ్రమర అనేది మా ఇప్పుడు అభివృద్ధి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మాకు నైపుణ్యత వచ్చింది. కా డెవలప్మెంట్స్ అంటే ఏమున్నాయి, వాళ్ళు రోడ్లు వేయాలన్నా కాలనీల్లో, లేదన్నా మన కరెంట్ లైన్లు వేయాలన్నా, లేదా వాటర్ లైన్లు వేయాలన్నా, ఎవరన్నా వేస్తుందో పరిశీలించాలన్నా, క్వాలిటీ పరిశీలించాలన్నా, లేదా దాన్ని అసెస్ చేయాలన్నా మా నాలెడ్జ్ దీంట్లో ఉంది కాబట్టి డెవలప్మెంట్లో ప్లాంటేషన్ కానీ డెవలప్మెంట్ మాకు డెవలప్మెంట్లో డెఫినెట్గా మేము అభివృద్ధికి నాందిగానే ఫీల్ అవుతాం.
సార్? ఇప్పుడు రాజకీయాల పరంగా అయితేనే, ఎడ్యుకేషన్ పరంగా అయితేనే, ఉద్యోగ పరంగా అయితేనే నిరుద్యోగంగా ఉన్న యువతకి యాజ్ ఏ రియల్టర్ కాకుండా సామాన్య వ్యక్తిగా ఆలోచించి ఏమి సూచన సలహా ఇవ్వదలుచుకున్నారు
మనం చేసే ప్రతి పని మనం ఇష్టపడింది కాకపోయినా మనం ఏ పనినైతే చేస్తున్నామో, అంటే కొన్నిసార్లు నాకు ఇష్టమైన పని దొరకలేదు అని అయిష్టంగా చేస్తూ ఉంటారు. మనం ఏ పని చేస్తున్నామో ఆ పనిలో ఇష్టాన్ని పెంచుకొని శ్రద్ధగా దాంట్లో నైపుణ్యత పెంచుకునే పెంచుకొని పూర్తి చేసే వరకు పట్టు వదలకుండా కనుక పూర్తి చేస్తే దాంట్లో నువ్వు ఋషి అవుతావు. ఇవాళ ఋషులు అంటే గడ్డాలు పెంచుకొని హిమాలయాల్లో ఉండేవాళ్ళు కాదు. ప్రావీణ్యత సంపాదించిన ప్రతి ఒక్కడు ఋషే. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రా ప్రావీణ్యత పెంచండి, పెంచుకోండి. దాన్ని సమాజానికి అందించాలంటే నిరంతరం కృషి చేయండి, మీరు మహర్షులు అవుతారు.
సార్? సామాన్య స్థాయి నుంచి ఒక శ్రీ భ్రమరాలో రారాజుగా ఎదిగే స్థాయి వరకు వచ్చిన మీకు మీ యొక్క భవిష్యత్ వ్యూహం ఏంటి?
ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో సొసైటీలో మేము ఒక పాత్ర మొదలుపెట్టామో, భవిష్యత్తులో ప్రమాణాలను బాగా పెంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అధునాతన టెక్నాలజీని వాడి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మోనోపలిగా అవ్వాలి అంటే మంచి మంచి అద్భుతమైన హౌసింగ్ ప్రాజెక్టులు కానివ్వండి, లేదా మంచి గేటెడ్ కమ్యూనిటీ రెసిడెన్షియల్ లేఅవుట్స్ కానివ్వండి, వీటిల్లో అగ్రస్థానంలో నిలవాలి, వేల మందికి ఉపాధినివ్వాలి, కొన్ని వేల మందికి పెట్టిన పెట్టుబడికి రెట్టింపులు వాళ్ళ యొక్క ప్రయోజనం, పెట్టిన పెట్టుబడి రెట్టింపు రాబడి వచ్చేలాగా తీర్చిదిద్దే ఒక మిషన్ లాగా, ఒక మెకానిజం లాగా శ్రీ భ్రమరాన్ని తయారు చేయాలనేది మా సంకల్పంగా ముందుకెళ్తున్నాం.
శ్రీభ్రమర టౌన్షిప్స్ ప్రారంభించిన నాటి నుంచి ఇప్పటి వరకు మీరు పాటించిన సూక్తులు ఏంటి ఈ స్థాయికి రావడానికి?
ధర్మో రక్షతి రక్షిత. మేము ఫస్ట్ యానివర్సరీ డే నుంచి మా dairy second, third, fourth, fifth, sixth, seventh, eighth, ఇప్పుడు నైన్త్ వస్తుంది. ప్రతి డైరీ మీద ఫ్రంట్ లైన్లో ఉంటుంది. మనం ధర్మాన్ని రక్షిస్తే మనల్ని రక్షిస్తుంది. ఎందుకంటే మనం మనం వెళ్ళే క్రమంలో ఆ ధర్మాన్ని తప్పడానికి ఎన్నో ఎదురవుతుంటాయి సమస్యలు. కానీ ఎప్పుడైతే మనం ధర్మం వెంటే నడుస్తామో ఖచ్చితంగా ఎలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా, ఇందాక మీకు చెప్పే ఐదారు పెద్ద పెద్ద పరిస్థితులు వచ్చినాయని, ధర్మం కస్టమర్ కస్టమర్ యొక్క పరి ప్రయోజనాలే మా మొదటి కర్తవ్యంగా భావించి మేము ముందుకెళ్ళాం కాబట్టి, అదే మా ప్రథమ ధర్మం కాబట్టి, మేము ఆ ధర్మాన్ని వీడలేదు కాబట్టి, అదే మాకు వాళ్ళ రక్షణగా మా కస్టమర్లందరూ మాకు ఒక షీల్డ్ లాగా, మాకు ఒక బ్యాంక్ లాగా, మా కుటుంబ సభ్యుల్లాగా ఉన్నారు కాబట్టి ధర్మో రక్షత రక్షిత అని మీరందరూ కూడా దాన్ని ఫాలో అవ్వాలని మేము కోరుకుంటా సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఎలాంటి ఉన్నత ప్రమాణాలు పాటించాలి, ఎలాంటి ధర్మంతో ముందుకెళ్ళాలనే విషయాల్ని, అదేవిధంగా యువతకు ఎలాంటి దశ నిర్దేశంతో ముందుకెళ్ళాలనే విషయాలను సూక్ష్మంగా మనకి సవివరంగా వివరించిన Sri Bhramara townships chairman and director Shri Galla Ramachandrarao గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. నమస్కారం.
Thank you అండి.
BHARATHA VANITHA టీవీ వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, BHARATHA VANITHA టీవీ.
డిపార్ట్మెంట్.